ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకులో బంగారం Loan తీసుకున్నారు అయితే ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అమలు ఇదే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. భారతదేశంలో బంగారం కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, ఒక గొప్ప పెట్టుబడిగా కూడా పరిగణించబడుతుంది. ముఖ్యంగా అత్యవసర సమయాల్లో ఎప్పుడూ అప్పు దొరకని పక్షంలో బంగారాన్ని తాకట్టు పెట్టి రుణం తీసుకోవడం మన దేశంలో ఎప్పటి నుంచి ఉన్నటువంటి అలవాటు అనమాట. అందుకే చాలా మంది బంగారం ఆభరణాలు కొనడానికి ఆసక్తి చూపుతారు. ప్రస్తుతం బంగారం ధరలు రోజు రోజుకు సరికొత్త రికార్డులు అయితే సృష్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్ లో బంగారు రుణాలకు సంబంధించి నిబంధనలను మార్పులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ముత్తూట్ ఫైనాన్స్, మణప్పురం వంటి బ్యాంకింగ్ ఇతర ఆర్థిక సంస్థలు అనగా గోల్డ్ లోను విధానాల్లో కొన్ని మార్పులు వస్తే సామాన్యులకు మరింత తక్కువ వడ్డీకి రుణాలు అందవచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి మార్పులు ఎలా వస్తాయి ఏంటనేది చూసుకున్నట్లయితే, బ్యాంకులకు సంబంధించి లభించే ఆ ప్రియారిటీ సెక్టర్ లెండింగ్ వంటి ప్రోత్సాహకాలు తమకు లభించడం లేదని బ్యాంకింగ్ ఇతర ఆర్థిక సంస్థలు వాదిస్తున్నాయి అనమాట. దీనివల్ల ప్రజలకు రుణాలు అందించే ఖర్చు కూడా పెరుగుతుందని, ఆ భారాన్ని కస్టమర్ల పైన వేయాల్సి వస్తుందని చెప్పేసి పేర్కొంటున్నాయి. ఈ సమస్య పరిష్కారానికి బ్యాంకులు ఇచ్చేటువంటి రాయితీలను తమకు కూడా వర్తింపజేయాలని అవి కోరుతున్నారు. అంతేకాకుండా U P I gold linked credit line కూడా బంగారు ఆధారిత ముఖ్యంగా క్రెడిట్ సౌకర్యం తీసుకురావాలని కూడా చెప్పేసి విజ్ఞప్తి అయితే చేస్తున్నారు అనమాట. వడ్డీ రేట్లు తగ్గుతాయా? ఒకవేళ ప్రియారిటీ సెక్టర్ లెండింగ్ ప్రోత్సాహాలకు సంబంధించి ఎన్బిఎఫ్సి వాళ్ళకు సంబంధించి లభిస్తే నిధులు సమీకరణ ఖర్చు తగ్గుతుందన్నమాట. ఫలితంగా తక్కువ వడ్డీకే ప్రజలకు బంగారు రుణాలు అందించడం సాధ్యమవుతుంది. నగరాల కంటే గ్రామీణ ప్రాంతాల్లో బంగారాన్ని తాకట్టు పెట్టే అలవాటు కూడా ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ వడ్డీ రేట్లు తగ్గితే సామాన్యులకు ఎంతో మేలు జరుగుతుందన్నమాట. అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది సురక్షితమైన రుణం కాబట్టి అందులో ఇందులో నిబంధనలు సడలిస్తే రుణం సామర్థ్యాన్ని మరింత పెరుగుతుందని చెప్పేసి నిపుణుల అంచనా. ఆర్బీఐ నిబంధనల ప్రకారం గతేడాది బంగారు రుణాలపైన ఆర్బీఐ పలు ఇక మార్పులు చేపట్టింది. ఈసారి బడ్జెట్ లో మరిన్ని మార్పులు ఉండవచ్చు అని చెప్పేసి సమాచారం. ముఖ్యంగా రెండు లక్షల రూపాయల కంటే తక్కువ రుణం తీసుకునే వారికి ప్రత్యేక రాయితీలు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తులు అయితే అందుతున్నాయి అనమాట. ఇక ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టే బడ్జెట్ లో కూడా బంగారు రుణాలపైన వచ్చే అంటే మార్పులు ఇప్పటికే రుణాలు తీసుకున్న వారికి, కొత్తగా తీసుకోవాలనుకున్న వారికి కూడా ఎంతో కీలకంగా ఉంది. సాధారణంగా వైద్య ఖర్చులు, పిల్లల చదువుల కోసం, వ్యవసాయం లేదా భూమి కొనుగోలు పైన కోసం కూడా ఇక రుణాలు తీసుకుంటారు. ఈ కేంద్రం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు పేద ప్రజలకు అనుకూలంగా ఉంటాయో లేదో అనేది వేచి చూడాలన్నమాట. మొత్తానికి రూల్స్ అనేది మారబోతున్నారు. అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట.